మేధాం మే ఇంద్రో దదాతు, మేధాం దేవీ సరస్వతి, మేధాం మే అశ్వినావుభౌ ఆదత్తాం పుష్కరస్రజాః ఆప్యాయంతు మమాంగాని వాక్ ప్రాణశ్చక్షుశ్రోత్రమధో బలమింద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మోపనిషదం మాహం బ్రహ్మ నిరాకుర్యాం మా మా బ్రహ్మ నిరాకరోతు అనిరాకరణమస్తు అనిరాకరణమస్తు తరాత్మని నిరతేయ ఉపనిషత్సు ధర్మాః తే మయి సంతు తే మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి. యుగధర్మ శతకంలో మనం 22వ పద్యాన్ని మనం చెప్పుకుంటున్నాం. మనం అందులో భాగంగా వేదం అంటే జ్ఞానమని, విజడం అని చెప్పుకున్నాం. విజ్ఞానం అంటే నాలెడ్జ్ అంటాం మనం. దేనిని మనం తెలుసుకుంటే ఇతను అవసరం ఉండదో దాన్ని మన జ్ఞానము అంటారు. శ్రీకృష్ణ భగవానుడు కూడా భగవద్గీతలో జిజ్ఞాసువు, అర్ధార్థి, జ్ఞాని అనే స్థితిలో మనకి ఆయన వివరణ జరిగింది. జ్ఞానే నాకు ప్రియుడు అని చెప్పి మనకి స్వామి చెప్పాడు. అంటే వేదం అన్నమాట. వేదం అంటే జ్ఞానం అని చెప్పుకున్నాం మనం. వేదం అంటే పుస్తకం కాదు, గ్రంథం కాదు. వేదంలో చెప్పబడింది జ్ఞానము, పుస్తక రూపంలో మనకి అది ముద్రించబడింది అనమాట. ఏవం వేద అంటే ఏది తెలిస్తే మనకి ఆత్మానందం కలుగుతుందో, ఆత్మజ్ఞానం సిద్ధిస్తుందో, దివ్యజ్ఞానం మనకి సిద్ధిస్తుందో అది వేదం. వేదం మామూలుగా మనకి 4 వేదాలుగా మనకి ఋషులు చెప్పు ఉన్నారు. వేదాన్ని 4 భాగాలుగా చేసిన వాడు వేద వ్యాసుడు. వ్యాసం అంటే విస్తరించడం, వ్యాసం అంటే వ్యాపించడం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, 4 వేదాలుగా మనకి అన్ని పూజల్లో కూడా వస్తూ ఉంటాయి. ఈ వేదాల గురించి ప్రస్తావన వస్తూ ఉంటుంది మనకి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అంటే ఒక వేదాన్ని 4 భాగాలుగా విభజించి మనకు ప్రసాదించిన వాడు కాబట్టి వేదవ్యాసుడు మనకి జగద్గురు తత్వంగా మనకి ఒక బిరుదునిచ్చారు వేదవ్యాసునికి. వ్యాసుని అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. ద్వి ఆపహ ద్వీపహ, సత్యవతి పరాశరుడి యొక్క ఆత్మజుడు అని. ఆత్మజుడు, కర్మజుడు కదా, ఆత్మజుడు. సత్యవతి అంటే మనకి భారతదేశంలో మనకి జగన్మాత తత్వం. సత్యవతి లేకపోతే భారతదేశం లేదనిపిస్తూ ఉంటుంది మనకి. సత్యవతి ఒక పవిత్రమైన పవిత్రతకు సంకేతం సత్యవతి యొక్క జీవితం. సత్యవతి అంటే పరాశరుని యొక్క వేదవ్యాసుని యొక్క తల్లి. ఆమె గురించి మా పురాణ పురుషుడు అనే పుస్తకం చదువుకుంటే మాస్టర్ ఈకే గారు రాసిన వ్యాఖ్యానం అద్భుతంగా ఉంటుంది, మన దర్శనం ఇస్తూ ఉంటుంది. సత్యవతిని మనం చూడలేదు కదా, కృష్ణుని మనం చూడలేదు కదా, వ్యాసుని చూడలేదు కదా, పరాశరుని చూడలేదు కదా, మైత్రేయుని చూడలేదు కదా. కానీ పరమ గురువులైన మాస్టర్ ఎక్కిరాల కృష్ణమూర్తి గారు రచించిన పురాణ పురుషుడు, క్రీడామయుడు, మందరజాలము, పురుషమేధము అనే గ్రంథాలు చదువుకుంటే కృష్ణ దర్శనము, వ్యాస దర్శనము, సత్యవతి దర్శనము, మైత్రేయుని దర్శనము, పరమగురువుల యొక్క సాన్నిధ్యం లభిస్తుంది. అనుభవంతో చెప్పుకుంటున్న విషయం మనది. కేవలం వాచికంగా ఉపన్యాసం కాదండి. సాధన కార్యక్రమంలో విశిష్టత ఏంటంటే అనుభవంతోనే చెప్పబడుతూ ఉంటుంది, ప్రమాణపూర్వకంగా ఉంటుంది. సాధన, పరిశోధన, అనుభవం కలిపి జోడించి చెప్పే కార్యక్రమమే సాధన కార్యక్రమం. కేవలం ఏదో కాలక్షేపం అనుకోపోకండి. కాలక్షేపం కోసం కాలాన్ని వృధా చేసే మార్గం మనది కాదు. కాలము విలువైనది. కాలముతో మన ఆయుష్ ముడిపడి ఉంది కాబట్టి ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషం కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. అది మన బాధ్యత ఏమన్నది దాని నియమముగా పాటించదముగాక. వాక్ నియమం అలాగే మనము కాల నియమమును పాటించదముగాక. కాలాన్ని పాటించిన వాళ్ళకి కాలపురుషుని అనుగ్రహం ఉంటుంది. కాలపురుష మహిమ చిత్రంబు యువక.
కాలాన్ని అనుసరించిన వాళ్ళకి, కాలానికి అనుగుణంగా జీవించిన వాళ్ళకి, కాలాన్ని గౌరవించిన వాళ్ళకి కాలపురుషుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇది మా అనుభవము. కనుక దయచేసి కాలం విషయంలో అప్రమత్తత కలిగి ఉండండి, కాలాన్ని గమనిస్తూ ఉండండి. కదిలేదే కాలము అన్నారు మాస్టర్ ఈకే. కాల గమనము అంటాం కదా. కాబట్టి వేదవ్యాసులు మనకి సాక్షాత్తు ఆయన కూడా విష్ణు అవతారంగా మనకి చెప్పి ఉన్నారు. మనకి భాగవతంలో చెప్పిన 24 అవతారాల్లో వ్యాస భగవానుడు కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాడు. వ్యాసాయ విష్ణు రూపాయ అంటాం మనం. ఆ వ్యాసుడే లేకపోతే మనకి వర్ణ వ్యవస్థ ఉండేదా? వ్యాసుడే లేకపోతే ధర్మాధర్మమైన విచక్షణ మనకు కలిగేదా? వ్యాసుడే లేకపోతే వేదానికి విభాగాలు మనకి 4 వేదాలు వచ్చుండేయా? ఉపనిషత్తులు వచ్చి ఉండేయా? బ్రహ్మ విద్య వచ్చి ఉండేదా మనకి? బ్రహ్మసూత్రాలు వచ్చుండేయా? భౌతిక వచ్చుండేదా? వేదవ్యాసుడే భారతదేశానికి దిక్కు, ప్రపంచానికి దిక్కుగా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. జ్ఞానం కలిగి బుద్ధి కలిగి ప్రవర్తిస్తే ఆయన యొక్క తత్వం మనకు తెలియాలంటే, ఆయన యొక్క అపారమైన జ్ఞానం మనకి కలగాలంటే పురాణాలు చదువుకోవాలి, భారతం, భాగవతం, భౌతిక చదువుకోవాలి. అవన్నీ తన ద్వారా ప్రపంచానికి అందించబడిన ఒక మహాగ్రంథాలు, అజరామరణాలు, శాశ్వతమైనవి. కాబట్టి వేదం అంటే శాశ్వతమైనది, నిత్య నూతనమైనది, సనాతనమైనది, ప్రాచీనమైనది, అధునాతనమైనది, ఎల్లప్పుడూ సజీవంగా ఉండేది వేదము. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. తైత్తిరీయోపనిషత్తులో మనకి చక్కని శ్లోకాలు ఉన్నాయి. వాగేవ ఋగ్వేద అంటే వాక్కే ఋగ్వేదము, మాటే ఋగ్వేదము. ఋక్ అంటే వాక్కు, ఋక్ అంటే వాక్కు, మాట. వాగేవ ఋగ్వేద మనో యజుర్వేద. యజుర్వేదం అంటే మనస్సు. మనస్సు లేకపోతే మానవుడు లేడు. మనసు ప్రధానంగా జీవించేవాడే మానవుడు. మానవుడు అంటే మనువు సంతతి. మనస్సు ప్రధానంగా మనం జీవిస్తూ ఉంటాము, మనసుతో ఆలోచిస్తుంటాము, మనసుతో మనం అనుసరిస్తూ ఉంటాము, మనసుతో ఆలోచిస్తూ ఉంటాము. మనస్సు ఎక్కువ మనం నడిపిస్తూ ఉంటుంది. మన మనసును నడిపించాలి, అది సాధన. మనసు ప్రకారం మనం నడిస్తే మన జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది, చిందరవందరంగా ఉంటుంది. మనస్సు మన అధీనంలో ఉంటే, మనస్సు మన చేతుల్లో ఉంటే మన జీవితం చాలా బాగుంటుంది. మనసు మన అధీనంలో ఉండడమే సాధన. అందుకోసం సాధన చేస్తూ ఉంటాము. మనో యజుర్వేద ప్రాణ సామవేద. ప్రాణం అంటే సామవేదము. చూడండి ఎలా ఉందో అద్భుతమైన వ్యాఖ్యానం మనకి తైత్తిరీయంలో ఇవ్వబడింది. వేదం అంటే పుస్తకం కాదు బాబు, పుస్తకం కాదు తల్లి అని చెప్తుంది వేదం మనకి, తైత్తిరీయం చెప్తుంది మనకి.
వాగేవ ఋగ్వేద మనో యజుర్వేద ప్రాణ సామవేద. అంటే ఏంటి? వాక్కు, ప్రాణము, మనస్సు ఒక త్రిభుజంగా మనం భావన చేసి సద్వినియోగం చేస్తున్నాం అనుకోండి, మనం వేద జీవనాన్ని గడుపుతున్నట్టు లెక్క. వేదం అంటే శాస్త్రం కాదు, వేదం అంటే పుస్తకం కాదు, వేదం అంటే జీవనము, యోగం అంటే జీవనము, వేద జీవనము అదే శరణ్యము మన దేశానికి, ప్రపంచానికి. వేద జీవనం ఆధునికంలో బాగా ప్రాచుర్యాన్ని పొందుతుంది. వేద నేర్పణ వస్తూ ఉంటారు. జగద్గురుపీఠం the world teacher trust master GK గారు స్థాపించారు 40 సంవత్సరాల కింద. విశాఖపట్నం ప్రధాన కేంద్రంగా the world teacher ట్రస్ట్లో వేద సూక్తాలను నేర్పుతూ ఉంటాం మేము. కొన్ని వందల కుటుంబాలు ప్రతినిత్యము పురుష సూక్తాన్ని, స్త్రీ సూక్తాన్ని చదువుతూ ఉంటారు. నమ్మకం చమకాలు పఠిస్తూ ఉంటారు, గాయత్రి మంత్రం చేస్తూ ఉంటారు. కొన్ని వేల కుటుంబాలు భారతదేశంలోనే, ఆంధ్రదేశంలోనే కాదు ప్రపంచంలో. ఎందుకంటే వేదము సనాతనము, శాస్త్రీయము, అజరామరణము, సమస్త మానవాళికి సంబంధించింది. కేవలం మన భారతదేశానికి, మన హిందూ మతానికి సంబంధించిందే కాదు. వేదం అంటే జ్ఞానం ఎవడు సొత్తు, జ్ఞానం ఎవరు సొత్తు? వేదం అంటే జ్ఞానం అని చెప్పుకున్నాం కదా. కాబట్టి జ్ఞానం అంటే సర్వ మానవాళికి సంబంధించింది. విశ్వశ్రేయస్సును సంకల్పించి ఉద్దేశించబడినది వేదము. వగేవ ఋగ్వేద మనో యజుర్వేద ప్రాణ సామవేద. ప్రాణం అంటే ప్రాణం లేకపోతే మనం బ్రతికేయండి. ఒకసారి ఆలోచించండి. ప్రాణం ఉన్న కారణంగా మనం శ్వాసను పీలుస్తున్నాం, శ్వాసను వదులుతున్నాం. అవునా కాదా? అవును. ప్రాణం లేకపోతే గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా. ప్రాణం కానీ దేహంలో వెళ్ళిపోతే ఎంత వాడినైనా సరే సామాన్యులు లేదు, పండితులు లేదు, సాహిత్యవేత్త లేదు, గురువులు లేరు, తక్కువ పైన పెడేస్తుంటారు. ఎందుకంటే ప్రాణం లేదు కాబట్టి. ప్రాణం ఉంటేనే దేహానికి విలువ. ప్రాణం ఉంటే శరీరము, ప్రాణం లేకపోతే శవము. దేహం ఉంటే కాదు, దేహం ఉండి ప్రాణం ఉంటే జీవుడు అందులో ఉంటాడు, లేకపోతే తప్పుకుంటాడు. సో ప్రాణి కాబట్టి మనకేంటంటే ప్రాణ సమవేద మనో యజుర్వేద అంటే ప్రాణము, మనస్సు, వాక్కు, ఈ మూడు మనం గుర్తుండాలి. మనం మాట్లాడుతుంటాం, మనకు గుర్తుంటుందా? మనం గుర్తుండే మాట్లాడుతుంటామా? నేనైనా సరే మర్చిపోయి మాట్లాడుతుంటాం. మాట్లాడేసి తప్పు మాట్లాడి ఆ తర్వాత సారీ అండి అని చెప్పేస్తుంటాం. తప్పుడు మాటలు మనకు కూడవు, చెప్పుడు మాటలు వినకూడదు. ఈ రెండు వేదజన్మంలో ముఖ్యమైన విషయాలండి. తప్పుడుగా మాట్లాడకూడదు, తప్పుడు ప్రచారం చేయకూడదు.
తప్పుడుగా ఆలోచించకూడదు, తప్పుడు మాటలు వినకూడదు, చెప్పుడు మాటలు వినకూడదు. వింటే మన కుటుంబాలు జీవితాలు నాశనం అయిపోతుంటాయి. నేను చాలా కుటుంబాలను చూస్తూ ఉంటాను. దురదృష్టం, జాతి దురదృష్టం అయి ఉన్నది అది. చెడు మాట్లాడకూడదు మనకు తెలుసు, చెడుగా ఆలోచించకూడదు మనకు తెలుసు, చెడ్డ సహవాసం చేయకూడదు మనకు తెలుసు. ఆయన చేస్తున్నాం అనుకోండి, మన కర్మ అంతే. తెలిసి పొరపాట్లు చేయొచ్చా మనం? తెలిసి తప్పులు చేయొచ్చా? మనం వివేకవంతులు అనుకుంటాం, సాహిత్యం మనకు వచ్చు, వేదాంతం మనకు వచ్చు, తత్వవేత్తలు అనుకుంటాం, తత్వసాధన చేస్తూ ఉంటాం, సాధన చేస్తూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం. అయినా చెడుగా మాట్లాడటం ఏంటి? మామూలుగా మాట్లాడచ్చా? చెడు వినకూడదు. ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నాం అనుకోండి, మనం మౌనం వహించాలి. మనం తన తన అనకూడదు. ఎవరైనా చెడుగా మాట్లాడితే, ఇతరుల యొక్క పరోక్షం విమర్శిస్తే మనం మౌనం వహించడము కాక సాధనలో మరి యొక్క విషయము మౌనము, మౌనము, సైలెన్స్ అంటాం కదా. చిన్నప్పుడు మనకి విద్యాలయ సైలెన్స్ సైలెన్స్ అన్నారు కదా. మన జీవితాంతం ఆచరించవలసిన విషయం సైలెన్స్. చిన్నప్పుడు మనకి విద్యాలయాల్లో సైలెన్స్ సైలెన్స్ అని మన టీచర్ మనకి అంటుంటారు. ఎందుకంటారంటే జీవితాంతము ఆచరించరా బిడ్డ, ఆచరించు తల్లి అని చెప్పే ఉపదేశంగా నేను భావన చేస్తుంటాను. నేను చిన్నప్పుడు విశాఖపట్నం జిల్లాలో నక్కబల్లి మండలంలో చదువుకున్నాను, జడ్పీ హై స్కూల్లో. 6, 7, 8, 9 తరగతులు. మా టీచర్స్ సైలెన్స్ సైలెన్స్ అనేవారు. ఇప్పుడు అర్థమైంది నాకు జీవితంలో పెద్ద అయిన తర్వాత ఆ సైలెన్స్ మనకి చిన్నప్పుడు ఉపదేశించారు. ఆచరణ దీక్ష పాటించాలేమో అని చెప్పి నాకు 30 సంవత్సరాల తర్వాత తెలిసిందండి. ఇట్లాగా మనం నేర్చుకుందామో కాక ఇట్లాగే నేర్చుకోవాలి మనం. చిన్నప్పుడు మనం నేర్చుకున్న విషయాలు ఉంటాయి కదా, అవి పెద్దవాళ్ళని చేస్తాయి. చిన్నప్పుడు నేర్చుకున్న విషయాలు పెద్దవాళ్ళని చేస్తాయి, చిన్న చిన్న విషయాలు పెద్దవాళ్ళని చేస్తాయి మనల్ని. గుర్తుపెట్టుకోండి, మనం చిన్నప్పుడు బాల్యావస్థలో మన క్షేత్రంలో పడిన విషయాలు మనం ఉద్ధరిస్తూ ఉంటాయి, ఉపాధ్యాయులు చెప్పిన విషయాలు ఉద్ధరిస్తూ ఉంటాయి మనకి, మనం గుర్తుపెట్టుకోమంతే. చిన్నప్పుడు నేర్చుకున్నదే లెక్కండి. చిన్న చిన్న విషయాల్లో శ్రద్ధ భక్తి వహిస్తే మనం ఉద్ధరిస్తూ ఉంటాయి, పెద్దవాళ్ళని చేస్తూ ఉంటాయి. మన చిన్న విషయాన్ని తీసి పారేయకూడదు. నిర్లక్ష్య ధోరణి ఋషుల మార్గంలో అంగీకరించరు. మన మార్గం అంటే ఋషుల మార్గం, మన మార్గం వేద మార్గం, మన మార్గం యోగ మార్గం, మన మార్గం భారతీయ సంప్రదాయం. భారతీయ సంప్రదాయం అనే మాట వింటేనే మనకి ఒళ్ళు పులకరించాలండి. ఒళ్ళు పులకరించి పరవశించిపోవాలి. వేద జీవనము అంటే మనకి ఒళ్ళు పులకరించాలి.
పరవశించాలి. భారతీయ సంప్రదాయం అంటే మనకి పరవశించాలి. పరవశిస్తున్నామా? పాటిస్తున్నామా? మా సంప్రదాయం విశిష్టత మనకు తెలుసా? తెలుసుకుందుము కాక. అందులో మనకి ప్రధానమైనది వేద జీవనము. వేదమనగానేమో ఎరుగక కొందరు వదులాడుకొనుచు అదిరి పడుచుందురు. ఆ వేదమా గేదమా తెలియక విమర్శిస్తూ, తెలియకే తెలిస్తే విమర్శిస్తుంది, తెలియక విమర్శించ తెలుస్తుంటారు. కోపంతో ఆవేశంతో చూడండి, మన కసిరితో పట్టించుకోం కదా. ఆవేశంతో చాలామంది మన తెగ మనం తిడుతూ ఉంటారు. పట్టించుకుంటే మనం జీవితం మనకి వృధా అయిపోద్ది, మనకి వాళ్ళకి పట్టించుకోం కదా. అలాగే తెలియని వాళ్ళు విమర్శిస్తే మనం పట్టించుకోవాల్సిన లేదు. వేదం అంటే తెలియకుండా వేదం గురించి ఎట్లా మాట్లాడతావు అనేవారు మాస్టర్ జీకే గారు ఉపన్యాసాలలో. వేద విజ్ఞానం నీకు వచ్చా? వేదాన్ని అభ్యసించారా? వేదాన్ని అనుష్ఠానం చేశారా? వేదాల విజ్ఞానం మీకు తెలుసా? తెలియకుండా ఎట్లా మీరు మాట్లాడతారు? మాట్లాడకండి అని మందలిస్తున్నవారు బాహాటంగా. తెలియకపోతే తెలియనట్టు ఉండాలని చెప్పేవారు అంతే. తెలియని దాని గురించి ఎలా మాట్లాడతాం మనం? మాట్లాడకూడదు కదా, తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలి అనేది బుద్ధి. నాకు తెలియదు కాబట్టి లేదంటే అంగీకరించాం. మాస్టర్ జీకే యొక్క ఆయన యొక్క మార్గంలో ఆయన చాలా స్పష్టంగా ఉండేవారు, సూటిగా ఉండేవారు, ధైర్యంగా ఉండేవారు. దీనికి జంకేవారు కాదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, మా చిన్నప్పుడు ఆయన వాక్యం చెప్పారు, మరలా మరలా చెప్తూనే ఉంటాను. ఎందుకంటే రాబోయే తరానికి, చిన్నారులకి, యువకులకి పనిచేస్తుందని. జనకుల అనే విద్యాలయంలో తెలుగు పాఠాలు మాకు చెప్పారు మాస్టర్ జీకే గారు మెట్రికులేషన్లో. ఓ వాక్యాన్ని మాస్టర్ గారిని మంచి వాక్యం చెప్పమని చెప్పి గురువారిని అడిగాను. నా డైరీలో ఆయన మాస్టర్ గారు రాశారు, live like a lion, work like a bull అని రాశారు. ఎంత బాగుందండి, ఎంత బాగుందమ్మా. లివ్ లైక్ ఏ లైన్, సింహంలా జీవించు, వర్క్ లైక్ ఏ బుల్, వృషభంలా అంటే ఎద్దులా కష్టపడి పనిచేయి. ఇంతకన్నా మంత్రం ఏమున్నది ప్రపంచానికి? దీనంగా బతకు, దీనంగా బతకూడదు, ఉసురును బతకూడదు, విసుగ్గా బతకూడదు, చిరాగ్గా బతకూడదు, అశాంతిగా బతకూడదు, అవిశ్రాంతంగా పనిచేయకూడదు. చిరునవ్వుతో జీవించు, సింహంలా జీవించు, కష్టపడి పనిచేయి. ఇది మా చిన్నప్పుడు నేర్పారండి, మా హృదయంలో చిన్నప్పుడు నాటారండి మా గురువు గారు. అట్లాగే జీవిస్తున్నామండి. ఎంత బాగుంటుంది చెప్పమంటారా? అంతరంగంలో చాలా ఆనందంగా ఉంటామండి. మనకేమన్నా లేకపోయినా సరే అంతరంగంలో సంతుష్టిగా ఉంటామండి. అంతకన్నా ఏం కావాలమ్మా? అంతకన్నా ఏం కావాలండి చెప్పండి ప్లీజ్.
ఏమైనా లేకపోయినా సరే ఆర్థిక పరిస్థితులు బాగుండకపోవచ్చు, అనారోగ్యం కలగవచ్చు, సమయ పరిస్థితులు బాగోపోవచ్చు, కుటుంబంలో పరిస్థితులు బాగోపోవచ్చు, దేహం బాగుండకపోవచ్చు, జీవితంలో సమస్యలు రావచ్చు. అయినా అంతరంగంలో సంతృప్తిగా ధైర్యంగా ఉండే ఒక మార్గాన్ని ప్రసాదించిన వాళ్ళ పరమ గురువులు. ఈ పరములో పరంబ్రహ్మమునకు ఆది మూర్తి శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణుడి యొక్క ముఖం మీద ఏనాడు చిరునవ్వు చెదరలేదు. Great great. తన జీవితకాలంలో ఎప్పుడు కూడా పరమోత్సాహంగా జీవించేవాడు, చిన్నప్పటి నుంచి దేహపరిచయం వరకు కూడా. గొప్ప విషయం. Great science. కృష్ణుడే ఫ్యూచర్ సైన్స్ అండి. కృష్ణుడి యొక్క జీవన విధానం మనకి, ఆయన మహిమలు, ఆయన జీవన విధానం మనకి భవిష్యత్తులో శాస్త్రానికి ఛాలెంజ్గా మనకి అనిపిస్తూ ఉంటుంది. కృష్ణుడే పూర్ణావతారుడు కదా, పూర్ణావతారుడే శ్రీకృష్ణ దేవుడు కదా. కానీ మనకేంటంటే వేద జీవనంలో మనకేంటంటే ధైర్యంగా జీవించడం, జ్ఞానంతో మెలగడం. జ్ఞానంతో మెలిగే వాళ్ళందరూ కూడా వేద జీవనాన్ని అనుసరిస్తున్న వాళ్ళ లెక్క. వాదులాడుకొనుచు అదిరి పడుచుందరు. ఏమి రాకుండా వాదిస్తే ప్రయోజనం ఏంటండి? నా వైద్యం రాదనుకోండి, నా గురించి నేను ప్రసంగించకూడదు కదా. వైద్యం వస్తేనైనా ప్రసంగించవచ్చు కదా, సదస్సులో మాట్లాడవచ్చు. వైద్యం గురించి తెలియకపోతే, తెలియకుండా మా వాదించుకోవడం అర్థం ఏంటంటే తెలియనితనము, పసితనము. మా చిన్నప్పుడు మాస్టర్ జీకి ఇంకొక వాక్యాన్ని చెప్పారు మాకు. మా చిన్నప్పుడు మందులిస్తూ ఉండేవారు మమ్మల్ని. మరణంకి వస్తున్నాయి కార్యక్రమం చెప్తుంటే నో ఆర్గ్యుమెంట్స్ అనేవారు మాస్టర్ గారు. No comments, no discussions, no arguments. స్పష్టంగా చెప్పారు సూటిగా మాకు. అవే ఉద్ధరిస్తున్నాయి మమ్మల్ని, అవే ఉద్ధరిస్తున్నాయి. అనవసరంగా వాదించకూడదు ఎందుకండి? అనవసరంగా విమర్శించడం ఎందుకండి? అనవసరంగా కాలాన్ని మనం వృధా చేయించా? అనవసరమైన అనవసరమేనండి. నేను ఎప్పుడు చెప్తుంటా, అన్నెసరీ is unnecessary అని. అన్నెసరీ is unnecessary అంటే అనవసరమైన అన్నీ కూడా అనవసరమైన మనం గుర్తుపెట్టుకొని పక్కన పడేయాలంతే. ఎంత బాగున్నాయి. No arguments, no comments, no discussions. ఇతరుల పరోక్షంలో మాస్టర్ గారితో మేము చెప్తుంటే ఆయన అనుమతించేవారు కాదు. మీ ఇద్దరు వచ్చి మాట్లాడమని చెప్తుండేవారు. గొప్ప విషయం అది. ఇతరుల యొక్క పరోక్షం విమర్శించేవారిని, ద్వేషించేవారిని మాస్టర్ జీ గారు ఎప్పుడు కూడా ఆయన ప్రోత్సహించలేదు. ఆ విధానం వేద మార్గం కాదు. మన ధైర్యం ఉంటే, రుజుప్రవర్తన ఉంటే, మనం నిక్కచ్చిగా ఉంటే వారితో నేరుగా చెప్పాలి అని చెప్తుండేవారు ఆయన.
అలా జీవించడమే వేద మార్గం. సృష్టి విజ్ఞానంబు మానవ ధర్మంబు వివరించునట్టుదే వేదంబు యువక. సృష్టి విజ్ఞానము, సైన్స్ ఆఫ్ క్రియేషన్, సృష్టి విజ్ఞానము, సృష్టి స్థితి లయము మూడు ఉంటాయి మనకి కదా. సృష్టి స్థితి లయము మూడు అవగాహన మనకు ఉండాలి. అది వేదం. సృష్టి కారకుడు ఎవరు? బ్రహ్మ. స్థితి కారకుడు ఎవరు? విష్ణువు. లయకారకుడు శివుడు. ఆ మూడు, ఆ త్రిమూర్తుల యొక్క విజ్ఞానం కూడా మనకు ఉండాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వర సినిమా అని అనుకోపోకండి. తత్వం అది. బ్రహ్మ తత్వము, విష్ణువు తత్వము, శివుడు తత్వము, తత్వమసి. మూలతత్వం మనకి అవగాహన అయితే మనకి భేదాలు మనకు ఉండవండి. కుల భేదాలు ఉండవు, మత భేదాలు ఉండవు. మూలతత్వం తెలియక భేదాలు మనకి ఎప్పుడు చెప్పుకుంటాం మనకి, మత పిచ్చి, కుల పిచ్చి, డబ్బులు పిచ్చి ఉండకూడదని చెప్పేస్తే పోతుందా అంటే ప్రయత్నం చేస్తూ ఉంటాం మనం, ప్రయత్నం చేయదుగాక. కానీ భేదబుద్ధి అనేది మనకి పోవాలంటే వేద జ్ఞానం ఉండాలి. వేద జ్ఞానం ఉన్న వాళ్ళకి సమదృష్టి సిద్ధిస్తుంది, సమానత్వం సిద్ధిస్తుంది. వాళ్ళకి ఎటువంటి వ్యత్యాసము తారతమ్యము జీవన విధానంలో కానరావు. రమణ మహర్షి, ఒక మాస్టర్ ఈకే, ఒక అరవిందులు, వాళ్ళందరూ కూడా ఏంటంటే వేద జీవనానికి ప్రమాణము, వాళ్ళ జీవన విధానం ప్రమాణమై ఉన్నది మనకి. సృష్టి విజ్ఞానంబు మానవ ధర్మంబు. మానవ ధర్మం అంటే ఏంటి? మానవతా విలువలు, ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు, ఎచ్చట ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి, అవన్నీ చెప్పేది మనకి వేద మార్గము, వేద జీవనము. ఎంత బాగుందండి. అంతకంటే శాస్త్రం మనకి ఏం కావాలండి? ఏం చేయాలి, ఏం చేయకూడదు, అది అలాంటి ఆదేశాలు మనకి ఇస్తుంది వేదం మనకి. ధర్మం చర సత్యం వద, వినడానికి సులభంగా వస్తుంది. ధర్మం చర, ధర్మాన్ని ఆచరించు అని చెప్తుంది వేదం అంతే. అధర్మాన్ని ఆచరించు అని చెప్పడం లే. ధర్మం చర, ధర్మాన్ని ఆచరించు. సత్యం వద, సత్యాన్ని పలుకు, సత్యవచనము, సత్య ప్రవర్తనము, సత్య జీవనము, ధర్మ జీవనము. ధర్మము సత్యము మన జీవితాన్ని ఉద్ధరించే మహత్తరమైన రెండు అంశములుగా మనకు గుర్తుందనుకోండి, ధర్మాన్ని ఆచరిస్తాము, సత్యపదాన్ని మనం జీవిత ప్రయాణం సాగిస్తూ ఉంటాము అని చెప్పుకుంటున్నాము. సకల శాస్త్రములు చదువనేమి ఫలము, సద్బుద్ధితో తాను జీవించనప్పుడు. సకల శాస్త్రములు చదువనేమి ఫలము, సద్బుద్ధితో తాను జీవించనప్పుడు. సత్కర్మాచరణే శాస్త్రసారంబురా, సత్కర్మ ఆచరణే శాస్త్ర సారంబురా, సంతృప్తి ఒక్కటే సాక్ష్యంబు యువకా. సత్కర్మ ఆచరణే శాస్త్ర సారంబురా, సంతృప్తి ఒక్కటే సాక్ష్యంబు యువకా. ఇది మంచి పద్యం అండి యువధర్మ శతకంలో. ఇది 23వ పద్యం అని చెప్పుకుంటున్నాం మనం. సకల శాస్త్రములు చదువనేమి ఫలము, సద్బుద్ధితో తాను జీవించనప్పుడు. సత్కర్మ ఆచరణే శాస్త్ర సారంబుర, సంతృప్తి ఒక్కటే సాక్ష్యంబు యువక. అన్ని శాస్త్రాలు నేర్చుకుని అభ్యసించి బట్టి బట్టి ప్రసంగాలు ఇచ్చి ప్రవచనాలు ఇచ్చి సద్బుద్ధి మనలో లేదనుకోండి, సత్కర్మాచరణ మనం చేయటం లేదనుకోండి, సంతృప్తి మనం లేదనుకోండి, మన జీవితం వృధా అని చెప్తుంది ఈ పద్యం. శాస్త్రజ్ఞానం ఉండి, వేదజ్ఞానం ఉండి, పురాణాలు వచ్చి వేదాంతం తెలిసి మనకి సద్బుద్ధి మనలో లేనప్పుడు, సంతృప్తి మనలో లేనప్పుడు, సత్కర్మాచరణ మన జీవితంలో చోటు లేనప్పుడు ఆ జీవితం వృధా అని చెబుతుంది మనకి. మన జీవితంలో ఈ నాలుగు వాక్యాలు మనం బాగా గుర్తుండాలి. మన జీవితం శాంతియుతంగా సాగాలంటే మాత్రం సన్మార్గంలో మనం జీవించాలి. సన్మార్గంలో జీవించే విధానాన్ని, అవకాశాన్ని మనందరికీ కల్పించాలని, భౌగోళికంగా ఉన్న మనందరికి కూడా అది కల్పించాలని మేము ప్రయాణం చేస్తున్న పరముల పరంపరను హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.